ఓం శ్రీ గురుభ్యో నమః. సాక్షాత్తు పరమశివుడు కొలువై ఉన్న కాశీ పట్టణానికి క్షేత్రపాలికగా వరాహిదేవిని కొలుస్తారు. చాలా చోట్ల శివుడే క్షేత్రపాలకుడుగా ఉంటాడు. కానీ కాశీలో మాత్రం ఆ పరమశివునికే ఈ వారాహిదేవి క్షేత్రపాలికగా ఉందన్నమాట. అమ్మవారు వారణాసి పట్టణంలో గ్రామదేవతగా వెలసి కాశీని కాపాడటమే కాదు, భక్తుల సమస్యలను నివారించే శక్తి స్వరూపిణిగాను వారాహిదేవి పూజలు అందుకుంటుంది. కాశీ వెళ్ళిన వారు తప్పక దర్శించుకోవలసిన ముఖ్యమైన దేవాలయం వారాహిమాత ఆలయం. ఈ ఆలయం వారణాసిలోని విశ్వనాథ ఆలయం నుంచి నడిచి వెళ్ళేంత దూరంలో ఉంటుంది. ఈ ఆలయం భూగర్భంలో ఉండటం కారణంగా పాతాళలోక్ అని పిలుస్తారు. ఇక్కడ అమ్మ వరాహ రూపం నీలిరంగులో ఆరు చేతులు, శంకు, సుదర్శన చక్రం, ఖడ్గం ధరించి శిరస్సుపై చంద్రవంకతో దర్శనమిస్తుంది. ఏ ఆలయానికి వెళ్ళినా గర్భగుడి ఎదురుగా నిల్చుని దేవీ దేవతలను కల్లారా దర్శించుకుని తమ ఎదురుగా ఆ విగ్రహమూర్తులకు పూజలు నిర్వహిస్తే అదొక తృప్తి. కానీ కాశీలో ఉన్న వారాహిదేవి ఆలయంలో అమ్మవారిని పొద్దున్న రెండు నుంచి రెండున్నర గంటలకు మించి దర్శించుకునే అవకాశం ఉండదు. అది కూడా భూగర్భంలో కొలువైన ఈ దేవిని రెండు రంధ్రాల నుంచి చూసి వచ్చేయాల్సి ఉంటుంది. వారాహిదేవి సూర్యుడు అస్తమించే సమయానికి ఆలయం నుంచి బయటికి వచ్చి కాశీనగర సంచారం చేసి తిరిగి తెల్లవారుజామున గుడికి చేరుకుంటుందంట. అలా వచ్చినప్పుడే పూజలు నిర్వహిస్తారు. ఆ తర్వాత దేవి విశ్రాంతి తీసుకుంటుందని అంటారు. అమ్మవారిది ఉగ్రస్వరూపం కావడంతో పాటు ఆమె ప్రశాంతతకు భంగం కలగకుండా ఉండేందుకే తలుపులు మూసివేస్తారని చెబుతారు. అమ్మవారు తెల్లవారుజామున ఆలయానికి తిరిగి చేరుకున్నప్పుడు కేవలం పూజారి మాత్రం రోజు అమ్మవారికి అభిషేకాలు, ఇతర పూజా కార్యక్రమాలు నిర్వహించి హారతి ఇచ్చి గర్భగుడి తలుపులను మూసేస్తారు. ఆ తర్వాత భక్తులకు రెండు గంటల పాటు దర్శనానికి అనుమతినిస్తారు. భక్తులు ఈ గుడి తలుపులకు ఉండే రెండు రంధ్రాల నుంచి అమ్మవారిని దర్శించుకోవాల్సి ఉంటుంది. ఒక రంధ్రం నుంచి చూస్తేనే అమ్మవారి ముఖం కనిపిస్తుంది. మరో దాంట్లోంచి వారాహిదేవి పాదాలను చూడవచ్చు. ఒకవేళ ఎవరైనా భక్తులు పూలు పట్టుకుని వెళ్తే వాటిని భద్రపరిచి మర్నాడు తెల్లవారుజామున అమ్మవారికి సమర్పిస్తారు. ఈ సందర్భంగా మొన్నీ మధ్య జరిగిన ఒక యథార్థ సంఘటన కూడా ఇక్కడ చెప్పుకోవాలి. ఒక క్రొత్తగా పెళ్ళైన జంట అన్ని దేవాలయాలు దర్శనం చేస్తూ వారణాసి వచ్చి ఈ దేవాలయాన్ని సందర్శించారట. పూజారి ఎప్పటిలాగే కన్నం నుంచి చూడమని చెబితే వినలేదు. అమ్మవారు ఉగ్రరూపంలో ఉంటుందా, భక్తులను చూడనివ్వదా అని అడిగారట. పూజారి, నాయనా, శాంతకళ ఉగ్రకళ అని రెండు ఉంటాయి. శాంతకళతో ఉన్న అమ్మవారిని ఎదురుగా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు.
ఉగ్రకళ అంటే దుష్ట సంహారార్థం ఎత్తిన అవతారం. ఆ కళని సామాన్యులు తట్టుకోలేరు. నేను వెళ్తేనే ఆ కళ తట్టుకోలేక త్వరగా ముగించి వచ్చేస్తాను. మనం సూర్యుడిని ఉదయం చూసినట్లు మధ్యాహ్నం చూడలేము. ఉదయం ఉన్నది ఆ సూర్యుడే, మధ్యాహ్నం ఉన్నది ఆ సూర్యుడే కదా అని చూస్తాను అంటే సాధ్యమేనా? అలాంటిది దుష్ట శిక్షణార్థం ఎత్తిన అవతారాలు చూడాలంటే మన శక్తి సరిపోదు, చూడకూడదని ఎంతో శ్రద్ధగా చెప్పినా వినకుండా చూడనివ్వకపోతే కోర్టుకు వెళ్ళి ఆర్డర్ తెచ్చుకుంటామని మొండి పట్టుబట్టారు. దీంతో పూజారి అమ్మవారి వద్దకు ఆ కొత్త జంటని తీసుకుని వెళ్ళారు. క్షణాల వ్యవధిలో పూజారి హారతి వెలిగించి ఇచ్చేలోపు ఇద్దరూ కింద పడి మరణించారట. స్థల పురాణం. దుర్గాదేవి రక్తబీజుడు అనే రాక్షసుడిని సంహరించేందుకు తన శరీరం నుంచి సప్తమాతృకులను సృష్టించినప్పుడు వరాహమూర్తి నుంచి వారాహి శక్తి ఉద్భవించిందట. ఆ వారాహిదేవి రక్తబీజుడి పైన కూర్చొని తన దంతాలతో అతన్ని అంతమొందించిందని పురాణాలు చెబుతున్నాయి. కాశీఖండం ప్రకారం శివుడు అరవై నాలుగు మంది యోగినీలను కాశీకి పంపించాడట. వాళ్ళందరికీ కాశీపట్టణం నచ్చడంతో అక్కడే ఉండిపోయేందుకు సిద్ధమయ్యారట. ఆ యోగినీలలో వారాహిదేవి కూడా ఉందని, అప్పటి నుంచి అమ్మవారు కాశీని దుష్టశక్తుల నుంచి కాపాడే గ్రామదేవతగా వ్యవహరిస్తుందని ప్రతీతి. కార్తికేయుడు అగస్త్య మహర్షికి కాశీ గురించి చెప్పిన కథనం ప్రకారం సతీదేవి దంతము నుండి వారాహిదేవి జన్మించింది. వారణాసిలో ఈ దేవాలయం అమ్మవారి శక్తిపీఠాలలో ఒకటి. పాండవులు కూడా ఈ అమ్మవారిని దర్శించుకున్నారని, ఇక్కడ దేవిని నేరుగా చూడలేకపోయినా కొలిచిన వారికి ఆమె కొంగు బంగారమని భక్తుల నమ్మకం. అనారోగ్య సమస్యలు, కోర్టు కేసులు, దుష్టశక్తులు, బెడదలు ఉన్నవారు ఈ ఆలయానికి ఎక్కువగా వస్తూ ఉంటారని అంటారు. రోజువారీ జరిగే పూజలు ఒక ఎత్తు అయితే ఆషాఢమాసంలో అమ్మవారికి ప్రత్యేక నవరాత్రులు నిర్వహించడం మరొక ఎత్తు. అదేవిధంగా శ్రావణ మాసంలో చేసే ఉత్సవాలతో పాటు దసరా నవరాత్రుల సమయంలో విశేష పూజలు చేస్తారు. ఒకప్పుడు ఇక్కడ నరబలులు కూడా ఇచ్చేవారట. క్రమంగా అది పోయి అమ్మవారికి రక్తాభిషేకాన్ని నిర్వహించేవారని, ఇప్పుడు ఆ ఆచారం కూడా పోయిందని చెబుతారు. లక్ష్మీదేవి స్వరూపంగాను కొలిచే వారాహిదేవిని బౌద్ధులు వజ్రవారాహినిగా పిలుస్తారు. ప్రతి మనిషిలోని వారాహి శక్తి నాభి ప్రాంతంలో ఉంటుంది. మణిపుర, స్వాధిష్టాన, మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది. కుండలిని శక్తిని జాగృతం చేస్తుంది. ఈ అమ్మవారిని ఎవరైతే నమ్ముకుంటారో వారికి అమ్మ అనుగ్రహంతో జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. శత్రుభయం ఉండదు. జ్ఞానసిద్ధి కలుగుతుంది. యోగులకు కుండలిని శక్తి జాగృతం అవుతుంది. అమ్మవారి అష్టోత్తరం పఠించడం వలన సకల జయాలు సిద్ధిస్తాయి. జై వారాహి. స్వస్తి.